సంతోషం అవార్డ్స్ 24 సంవత్సరాలు పూర్తి చేసుకోవడానికి కారణం తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రతి ఒక్కరూ నాకు సహకరించబట్టే ఈ 24 ఏళ్ళు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ 24 ఏళ్ళు ఎప్పుడు ఎలాంటి తప్పు నేను చేయలేదని ఘంటాపరంగా చెప్పగలుగుతాను. ఇండస్ట్రీకి సంబంధించి సాధారణంగా ఏదైనా పెద్ద పెళ్లి జరిగినప్పుడు, అంటే సంవత్సరం అవార్డు ఫంక్షన్ అంటేనే తల మీద ముళ్ళ కిరీటం లాంటిది. నిజంగా నాకు అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పారు, చిరంజీవి గారు కూడా చెప్పారు, చాలామంది చెప్పారు, వద్దురా అది అవార్డ్స్ పెట్టుకోవద్దు పెట్టుకోవద్దు అని చెప్పారు. కానీ నేను దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని, లేదు మన కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం ఇలా చేయాలనే ఉద్దేశంతో నాకు కేవలం అక్కినేని నాగార్జున గారు ఫస్ట్ ఫంక్షన్ యానివర్సరీ ఫంక్షన్ అయినప్పుడు ఒక ఫిలిం పేరు లాగా మన సంతోషం అవార్డ్స్ రావాలని నా కోరిక అని చెప్పి ఆయన కోరిక మేరకు ఆయన అన్న మాటని నేను నిజం చేయడం కోసమే నేను అవార్డు ఫంక్షన్ స్టార్ట్ చేశా. ఇది వాస్తవం. అప్పుడు 2002 అన్న అందరికీ తెలుసు. ఎందుకంటే నాకు అప్పుడు స్టార్టింగ్లో నేను చెప్పాలంటే నాకు ఉన్న రెండు కళ్ళలో ఒక కళ్ళు చిరంజీవి గారు అయితే రెండో కళ్ళు నాగార్జున గారు. అలా నన్ను ఎంకరేజ్ చేశారు అప్పుడు బాగా వాళ్ళిద్దరు కూడా. సో నాగార్జున అన్న గారి మాట నేను నిజం చేయాలని ఉద్దేశంతో నేను పంతంగా చేశాను. నెక్స్ట్ నాకు అప్పుడు ఆ రోజు అనుకున్నా, ఎట్టి పరిస్థితులు దీన్ని కనీసం ఒక 25 years నేను చేయాలి, తర్వాత అప్పుడు ఈ లోపు మనం ఉన్నా లేదా తర్వాత మనం చేసిన చేయకపోయినా తెలియదు, 25 సంవత్సరాలు ఖచ్చితంగా పూర్తి చేయాలి పట్టుదలని మొత్తం నాతో ఇంత ఇంత జరిగింది. యాక్చువల్గా రీసెంట్గా అంటే దానికి ఎప్పుడు నేను ఎక్కడా క్లారిఫికేషన్ ఇవ్వలేదు సార్. నా మీద ఇంతవరకు ఎలాంటి రాపోయినా ఎక్కడ దొరికితే మనం కాసుకోవచ్చు కూర్చున్నా కానీ నేను చేయలేదు కాబట్టి ఇప్పుడు అనలేదు. సో 100% నాకు muralimohan గారు చెప్పండి, నేను 2007లోనే గోవాలో షార్జా క్రికెట్ స్టేడియంలో 2007లో దుబాయ్లో షార్జా క్రికెట్ స్టేడియంలో అంగరంగ వైభవంగా 40,000 మంది మధ్యలో సూపర్ స్టార్, ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు గారు, అప్పుడు పోకిరి సినిమా రిలీజ్ అయిన అవార్డు పడ్డారు బెస్ట్ యాక్టర్. అలా దాదాపు 120 మందిని ఎమిరేట్స్ ఫ్లైట్స్లో తీసుకెళ్ళి అక్కడ గ్రాండ్ ఫంక్షన్ చేశా. అది 2007, ఇప్పుడు తరానికి ఎవరికి తెలియదు. దుబాయ్లో చేస్తారు షార్జా క్రికెట్ స్టేడియం, అది గ్రాండ్గా జరిగింది. సో అలా ఎప్పుడైనా మళ్ళీ ఇంకో ప్లేస్లో చేస్తే బాగుంటుందని చాలామంది నన్ను అడిగారు, చాలామంది స్పాన్సర్స్ కూడా చేశారు. అయితే ఒక లాస్ట్ టైం గోవాలో చేయటం దానికి కూడా నేను ఎప్పుడు ఎవరికైనా క్లారిఫికేషన్ ఇవ్వాల, ఎందుకంటే డిస్కషన్ చేసుకుని నేను అన్నీ చూస్తా ఇండస్ట్రీలోని, మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదనే ఉద్దేశంతో తప్ప నేను ఎప్పుడు దాన్ని ఎక్కువ ఎక్స్టెండ్ చేసుకోలేదు. సో అప్పుడు నాకు గోవాలో జరిగినప్పుడు స్పాన్సర్తో వల్ల కొంచెం చిన్న ప్రాబ్లం వచ్చి తర్వాత అన్నీ నాకు తెలిసి అక్కడ కూడా దాదాపు తెలుగు నుంచి దాదాపు నాకు తెలిసి 380 మంది వచ్చారు. అలాగే కన్నడ నుంచి 150 మంది వచ్చారు, మలయాళం నుంచి ఒక 75 మంది వచ్చారు, అలాగే తమిళ నుంచి ఒక 150 మంది వచ్చారు. ఇంతమందిని అరేంజ్మెంట్ చేయడం ప్లస్ మన ప్లేస్ కాని ప్లేసు. సో దాంట్లో దాదాపు నేను 900 రూములు బుక్ చేశా. ఫ్లైట్ టికెట్లు ఆల్మోస్ట్ ఫ్లైట్ టికెట్లకి 1.5 కోటి, 2 కోట్లు అయిపోయింది. సో ఇంత బరువు బాధ్యత పెట్టుకుని చేసినా కానీ కొంతమందికి చిన్న విషయం, గోవాలో ఏదో జరిగింది కదా, గోవాలో ఏదో మాట్లాడే ప్రతి ఒక్క గోవాలో అది ఏం జరిగిందంటే ఓన్లీ జస్ట్ రూములు సరిపోలేదు అక్కడ ప్రాబ్లం. ప్లస్ అందరికీ తెలుసు, కానీ నేను ఎప్పుడు క్లారిఫికేషన్ అవ్వదు, ఇప్పుడు కూడా నేను చెప్పదలుచుకోలేదు. కానీ ప్రభు గారు వీళ్ళందరూ ఇది మనం చెప్తే మంచిది. ఎందుకు అక్కడికి వెళ్ళిన వచ్చిన muralimohan గారు తెలుసు, muralimohan గారు అక్కడికి వచ్చారు. ఇందాక muralimohan గారు అక్కడ క్లియర్గా చెప్పారు. అక్కడ అందరూ వచ్చారు, అందరూ ప్లస్ ఫంక్షన్ కూడా బ్రహ్మాండం జరిగింది. వీడియోలో కూడా వీడియో ఉంది, గోవాలో కూడా జరిగినంత 2 గంటలన్నర ప్రోగ్రామ్ వీడియో ఉంది, ఫుటేజ్ ఉంది మన దగ్గర, అది ఫంక్షన్ జరిగింది. సో మిస్టేక్ జరిగింది, అది కావాలని ఒకళ్ళిద్దరు చేసిన దానికి నేను వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలేదు, కానీ నేను నిలబడ్డా, నన్ను నిలబెట్టారు ఇండస్ట్రీ పెద్దలందరూ, muralimohan గారు కానీ ఇలా సీనియర్ అందరూ కూడా నాకు చాలామంది కాపాడారు. అలాగే మనం ముఖ్యంగా ఆ టైంలో ఈ ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్లో నేను కల్చరల్ కమిటీ చైర్మన్గా చేశాను, కమిటీ మెంబర్గా చేశాను, కల్చరల్ కమిటీ రెండుసార్లు చేశాను, కమిటీ మెంబర్గా చేశాను, అడిషనల్ చైర్మన్గా. నాకు అంత డిస్టర్బ్ అయినప్పుడు సురేష్కి ఏదైనా కొంచెం ఉత్సాహం ఇవ్వాలని టైంలో నాకు ఆయన పిలిచి, సురేష్ నువ్వు కల్చర్ కమిటీ నువ్వు ఉండు, అడిషనల్ చైర్మన్ ఉండు అని నాకు లెటర్ ఇస్తే నేను షాక్ అయ్యా. ఏంటి సార్ నా ఈ టైంలో అంటే, లేదు లేదు నువ్వు నేను చేస్తాను నువ్వు చేయని చెప్పి నాకు సర్ప్రైజ్ ఇచ్చారు అన్నమాట కేఎస్ రామారావు గారు. ఆయన నా జీవితాంతం నేను చనిపోయే వరకు గుర్తుపెట్టుకుంటా ఆయన ఎప్పుడు. సో ఎందుకంటే కొంచెం డిస్టర్బ్లు ఉన్నప్పుడు ఆపదలు ఆదుకున్నవాడు మన దేవుడు. అలాగే ఆ ఫంక్షన్ అయిన తర్వాత నాకు తిరుపతిలో సూర్య అసైన్మెంట్ వాళ్ళు కలిశారు, వీళ్ళందరూ దర్శనానికి వచ్చారు. సురేష్ గారు అది మొన్న జరిగిన గోవాలో జరిగింది, ఈసారి ఎక్కడ చేస్తారు, నెక్స్ట్ ఎక్కడ చేస్తారంటే హైదరాబాద్ చేయాలో ఉంది కానీ కొంచెం డిస్టర్బ్ ఉన్నాను, ఎందుకంటే దేవుడి దర్శనానికి వచ్చానండి అన్నాను నేను. అనేటప్పటికి అనిల్ గారు వాళ్ళు కలిసి నాకు లేదు ఈసారి మేము స్పాన్సర్ చేస్తున్నామండి అన్నారు. అదేంటి సార్ నేను ఇంకేం ప్లాన్ చేయలేదు అనుకోలేదు అన్నాను. 1.5 ఇయర్ అయింది. ఆయన చక్కని లేదని మేము చేస్తున్నామండి అన్నారు. నేను హైదరాబాద్ వచ్చేటప్పటికి అకౌంట్లో 10 లక్షలు పంపించాడు ఆయన, 10 lakhs పంపించాడు single payment. So account details పెట్టినట్టు పెట్టా, 10 లక్షలు ఇచ్చాడు. అంత డిస్టర్బ్ అయిన తర్వాత నేను షాకు, ఏడుకొండల స్వామి వీళ్ళ చేత ఏం చేయడేమో అనుకున్నాను. సో అది నాకు లేదు, నేను ఆపకూడదు, ఇది నాకు ధైర్యంగా వెంకటేశ్వర స్వామి నాకు సపోర్ట్ చేశాడు అని చెప్పి నేను ఆయన 1.5 ఇయర్ అయింది నాకు 10 lakhs ఇచ్చి, అప్పుడు ఒకటే పేమెంట్ 10 లక్షలు ఇచ్చి నీకు నేను నిలబడతాను, నేను ఉంటాను, ఇంకేమైనా కావాలంటే నన్ను అడగండి, మేము చేస్తాం, నేను సపోర్ట్ చేస్తాను, ఇలా ధైర్యాన్ని ఇచ్చారు నాకు స్పాన్సర్స్. చిరంజీవి గారి దగ్గర నుంచి అందరికీ ఈడు ఎలా చేస్తాడు, ఈడు ఎలా చేస్తాడు ఏం లేదు, నాకున్న మంచితనంతో నాకు సపోర్ట్ చేసే స్పాన్సర్సే నాకు దేవుళ్ళు. వాళ్ళ వల్లే ఇండస్ట్రీలో అందరికీ హ్యాపీగా ఉండాలని, హ్యాపీగా చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ టైంలో జర్నలిస్టులు మన ప్రభు గారు నాకు జర్నలిస్టులు నాకు అంటే ఇండస్ట్రీకి దాసనారాయణ గారు పెద్ద, మా జర్నలిస్టులు అందరికీ పెద్ద, అంటే మేమందరూ సరదా కొలువుతున్న పిలుస్తాం కానీ మా ప్రభు గారు ఎప్పుడూ సపోర్ట్ చేస్తారు. సరే ఒకళ్ళిద్దరికి నిజంగా నాకు శత్రువులు ఎవరంటే నా ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళే శత్రువులు, ఓపెన్గా చెప్తున్నా.
నా ఎదుగుదల చూసి ఓర్వలేక, ఎస్, నేను పాలకొల్లు నుంచి చిన్నగా వచ్చా. నేను వచ్చింది 100 రూపాయలతో, హైదరాబాద్ వచ్చి 100 రూపాయలతో చిన్న హీరో మా హీరో హోండా కొనుక్కోవాలని ఆశతోటి ఇక్కడ ఇండస్ట్రీ నిలబడి ఆశతో వచ్చా. ఈరోజు మీ అందరి గుండెల్లో నేను స్థానం సంపాదించుకున్నా. సో నాకు అందరి గుండెల్లో అందరూ సపోర్ట్ చేశారు. చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, అందరూ 85 సినిమాలు డిస్ట్రిబ్యూషన్ చేశా, 16 సినిమాలు ప్రొడ్యూస్ చేశా, 600 పైకి చిలుకు నేను పిఆర్ఓగా పనిచేసా. మీకు తెలియదు ఎవరెవరు ఎప్పటి నుంచో నేను రజనీకాంత్ గారి సినిమా చేశా, చిరంజీవి గారి సినిమా, బాలకృష్ణ, అందరి సినిమాలు నేను పిఆర్ఓగా చేశా. బాలకృష్ణ శ్రీరామరాజ్యం అప్పుడు మన రాజా గారే, లేదు మన సురేష్ బాగుంటే మన బాలయ్యబాబు గారు మళ్ళీ ఒప్పుకుంటారు ఒప్పుకోరు డౌట్ వచ్చిన లేదు సురేష్ పర్లేదు చేయమను, మంచిగా మనోడు చేయమన్నాను. ఇట్లా అందరూ నాకు సపోర్ట్ చేయబట్టి నేను అందరి హీరోలతోటి, అందరు హీరోలు నా ఫంక్షన్కి వచ్చారు. బాలకృష్ణ గారు నాకు తెలిసి 8 ఫంక్షన్లకు వచ్చారు ఆయన సంతోషం అవార్డ్స్. ఈ 20 ఫంక్షన్ 8 ఫంక్షన్లకు వచ్చి నన్ను సపోర్ట్ చేశారు. అలాగే అందరూ నాకు ఎక్కడి నుంచి అయినా ఏదో మా చిన్న చిన్న ఏదో పొరపాటు తెలిసి తెలియక ఏదో పొరపాటు చేసినా కానీ క్షమించి నన్ను ఈ ఫంక్షన్ కూడా రేపు 16వ తారీఖున జేఆర్సీలో జరిగే ఫంక్షన్ కూడా మీ అందరూ వచ్చి ఇది గ్రాండ్ సక్సెస్ చేయాలని నా అందరూ మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీ సహకారం ఎప్పటికీ మర్చిపోలేనిది. అలాగే నాకు సపోర్ట్ చేసే మా జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా, అలాగే మాకు దాదాపు ఒక 15 ఏళ్ళ నుంచి వాసు గారు మా ఫోటోగ్రాఫర్ కూడా చేశారు ఆయన సంతోషంలో. ఇలా అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు చేశారు, అందరూ సపోర్ట్ ఇచ్చి నాకు ధైర్యం ఇచ్చారు. ఎస్పెషల్లీ ఈ కరోనా టైంలో స్టార్ట్ చేసిన తర్వాత నేను శాలరీస్ ఒక నెల లేట్ అయినా, ఒక 2 నెలలు లేట్ అయినా, దాదాపు నాకు 20 మంది స్టాఫ్ ఉన్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినా కానీ కరోనా తర్వాత అందరూ మ్యాక్సిమం వర్క్ ఫ్రమ్ హోమే. ఈ ఫిలిం న్యూస్ రావడం కారణం వాళ్ళు రాత్రి పడ్డ కష్టం. ముఖ్యంగా రాజశేఖర్ అనే ఎడిటరు, ముగ్గురు ఎడిటర్లు, రాజశేఖర్ ఎడిటరు, అతను అసలు నేను మర్చిపోలేను. అతను ఇంత ప్రాబ్లంలో జ్వరం వచ్చినా, తనకు చేతికి దెబ్బ నా చేయి ఇరిగినా, కాలు ఇరిగినా నాకు అది ఎపిసోడ్ మాత్రం వచ్చేస్తుంది మార్నింగ్ 5 o'clockకి. సో నైట్ అంతా వాళ్ళు, నేను కూడా ఎర్లీ మార్నింగ్ ఒకసారి చూసుకుని వాళ్ళు ప్రెషర్ చేసి అందరూ ఒక ఎపిసోడ్ చేయాలంటే దానికి వెనకాల కష్టం ప్రభు గారు అని అందరికీ తెలుసు. అది ఎలా చేయాలి, ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ కావాలి, అది క్లిప్పింగ్స్ చూసుకోవాలి, ఏదైనా మిస్టేక్స్ వస్తే ఎలా ఆడుకుంటారో నాకు తెలుసు. సో మ్యాగజైన్ కూడా ఎంత ఈ కాంపిటీషన్, పిఆర్ఓ కాంపిటీషన్లో జరిగిన మంచితనంగా నేను కూల్గా వెళ్ళిపోతున్నాను ఎన్ని వచ్చినా కానీ. సో మీ అందరి సహకారం ఫస్ట్ టైం నేను ప్రభు గారి వల్ల నేను మాట్లాడాను. సో దానివల్ల సారీ, దీనిలో తప్పులు క్షమించండి. సో ప్లీజ్ ఏదంటే మంచి చేయండి, లేదంటే సైలెంట్గా ఉండండి, అంతే. నా పద్ధతి కూడా, నా మ్యాగజైన్ కూడా ఎప్పుడూ ఎవరి మీద కాంట్రవర్సీ, ఈ 24 సంవత్సరాల్లో నా మ్యాగజైన్ గురించి నన్ను దగ్గరకు వచ్చి కత్తితో పొడదాం అనుకున్న మనిషి గురించి కూడా నేను కాంట్రవర్సీ రాయను, రాయలేదు, రాయను. ఎవరు నా మీద ప్రతీకారం తీసుకుని ఎంత ఉన్నా కానీ నేను రాయలేదు ఇప్పటివరకు. అలా ఇందాక యాంకర్ చెప్పినట్టు చదివినట్టుగా అవన్నీ కొంచెం నిజాయితీగా నేను ఉంటూ చేసుకెళ్తున్నాను. సో నేను ఒక ఇండస్ట్రీలో కళామ తల్లి బిడ్డగా వచ్చాను. కళామ తల్లి బిడ్డలో ఇప్పుడు ఆల్రెడీ 35 సంవత్సరాలు అయింది ఇండస్ట్రీకి వచ్చి. వార్తలో 7 ఇయర్స్ పనిచేశాను, అంతకుముందు 3 సంవత్సరాలు జర్నలిస్ట్ వర్క్ చేశాను. మ్యాగజైన్ స్టార్ట్ చేసి ఇప్పుడు 24 సంవత్సరాలు అయింది. ఆల్మోస్ట్ 35 ఇయర్స్ ఇండస్ట్రీ. కాబట్టి మీ అందరూ సహకరించి ఈసారి ఫంక్షన్ కూడా మీ అందరూ సహకరించి ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ముఖ్యంగా నాకు స్పాన్సర్స్ ఇన్ని రోజులు ముందుగా, 4 రోజుల ముందుగా ఇచ్చి సంవత్సరంన్నర ముందుగా కూడా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా many many thank you, thank you so much, love you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.